మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ వచ్చింది. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి, ఆయన ద్వారా మన పాపాలు క్షమించబడ్డాయి కాబట్టి పాతవి మనం వదిలేయాలని అక్కగారు చాలా మంది చెప్పారు, ఇదిగో కొత్త వాయినని. నేను చిన్న వచనం ఒకటి చెప్పి మీకు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1:12, ఈ ఒక్కటే చెప్పి ముగిస్తాను. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడితిని. చాలు చాలు, ఇంతవరకు చాలమ్మా. తిమోతిలకు రాసిన పత్రిక మొదటి నుంచి 12వ వచనం చదువుకున్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్నాడు అనమాట ఈ పత్రిక. ఏమని రాస్తున్నాడు? పౌలు విషయం ఇది. పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడైన నన్ను తన పరిచర్యకు, తన పరిచర్య అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి పరిచర్యకు నియమించుకున్నాడు. నిజమా కదా? నియమించుకున్నాడు. నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి కృతజ్ఞతుడై ఉన్నానని అపోస్తులైన పౌలు తిమోతికి తెలియజేస్తున్నాడు. తెలియక అవిశ్వాసం వల్ల చేసిన గనుక కనుగరింపబడి తిని, అప్పుడు తెలియక చేశాను, ఇప్పుడు తెలుసుకున్నాను అని తిమోతికి రాశాడు అనమాట అపోస్తులైన పౌలు. నేను కూడా గతంలో చిన్న మాట చెప్తాను. మా ఇంటికి దేవయ్య గారు వస్తుంటారు. ఆయన అప్పుడు నాకు వాక్యం తెలియదు సరిగ్గా. ఆయన వచ్చినప్పుడల్లా నాకు వాక్యాన్ని చెప్తుంటాడు. నేను వాక్యాన్ని వింటుంటాను, సరిగా నాకు అర్థమయ్యేది కాదు. సర్లే, నేను జాన్ బాబాయ్ గారు భవనాల్లో మీటింగ్లు అంటే బైబిల్ మీటింగ్లు పెడితే నేను అక్కడికి వెళ్ళేవాడిని. ఒక 80% దేవయ్య గారు వల్ల మారితే, ఒక 20% నేను ట్రైన్కి వెళ్ళి మారిపోయాను. గతంలో నేను ఉన్న విశ్వాసం వేరు, బైబిల్ను తెలుసుకున్నాక నా యొక్క విశ్వాసం వేరు. ఎందుకంటే